కూడా ఈరోజు సింహాచలం దేవస్థానంలో ఉన్నాము. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం ఆ సింహాద్రి అప్పన్న తాలూకా తెప్పోత్సవ కార్యక్రమానికి విచ్చేసాం మనం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఉత్తరాయణంలోని చక్కగా పుష్యమాసంలో ఆ యొక్క స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. వరాహ పుష్కరంలోని ఉత్తరాయణంలో చక్కగా పుష్యమాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలోని ఆ యొక్క స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ హంసవాహనం మీద స్వామివారు మనకి ఈ హంసవాహనం మీద స్వామివారు మనకి ఈరోజు వేణుగోపాల స్వామి అవతారంలో ఈ యొక్క హంసవాహనం మీద విహరించబోతున్నారు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆ దేవస్థాన పెద్దలందరికీ కూడా మనం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయాలి. చూసారా స్వామివారి హంసవాహనం ఎంత చక్కగా అలంకరించారో, కన్నుల పండగనే చెప్పాలి. ఇక్కడ చేసినటువంటి పెద్దలు ప్రముఖులు అందరూ కూడా ఆ యొక్క స్వామివారి తెప్పోత్సవ మహోత్సవాన్ని చాలా చక్కగా చేస్తున్నారు. అలాగే ఈ వరాహ పుష్కరిణి ఉంది కదా, మీరు చూస్తున్నారు, ఇది చాలా లోతు ఎక్కువగా ఉంటుందని చెప్పి గజ ఈతగాళ్ళని పది మందిని పెట్టి ఆ సింహాచల దేవస్థాన సిబ్బంది అంతా కూడా ఎంతో కష్టపడి, వావ్, లైట్లు కూడా వేశారు. గోవింద గోవింద. ఎంతో కష్టపడి ఆ యొక్క స్వామివారి వాహనాన్ని, హంసవాహనాన్ని సిద్ధం చేస్తున్నారు. చూసారా, ఇక్కడ ప్రముఖులు పెద్దలు అందరూ కూర్చోవడానికి కుర్చీలు కూడా వేయడం జరిగింది. అలాగే ఇంత చక్కటి తెప్పోత్సవ కార్యక్రమానికి ఆ యొక్క పోలీస్ సిబ్బంది కూడా రావడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని చెప్పి వారు కూడా ఎంతో కష్టపడి ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చూసారా, ఇది స్వామివారి వాహనం లోపల భాగం. చక్కగా ఆ మధ్యన ఉన్నటువంటి ఆ ప్రదేశం మీదే ఆ యొక్క స్వామివారు ప్రసన్నుడయ్యి అందరినీ కూడా మనందరినీ కూడా ఆశీర్వదిస్తారు. ఓకేనండి, చూడండి ఎంత చక్కగా స్వామివారి తెప్పోత్సవం హంసవాహనాన్ని చాలా చక్కగా తయారు చేశారు. ఆ సింహాచలం దేవస్థాన సిబ్బందికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ప్రముఖులు అందరికీ కూడా మనందరం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎంతో కష్టపడి చక్కగా వాహనాన్ని సిద్ధం చేశారు. చూసారా, గోవింద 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 గోవింద. సింహాద్రి అప్పన్న స్వామివారిని చూసారా, విద్యుత్ కాంతులతోటి అంత చక్కగా అలంకరించారు.
అలాగే న్యూస్ సిబ్బందిని అందరినీ కూడా ఆహ్వానించారు. ముఖ్యంగా భగవంతుడి కార్యక్రమం అంటేనే అందరూ కూడా ముందుకు వస్తారు, రావాలి కూడా. చూడండి, ఇక్కడ దేవస్థాన పెద్దలు, పండితులు అందరూ కూడా, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అందరూ కూడా రావడం జరిగింది. ఆ యొక్క స్వామివారి తెప్పోత్సవానికి విచ్చేయడం జరిగింది. చూడండి, పోలీస్ ప్రముఖులు అందరూ కూడా విచ్చేశారు. చూసారా, చక్కగా ఆ ప్రాంగణం చుట్టూ విద్యుత్ దీపాలతోటి అలంకరించడం కూడా జరిగింది. దయచేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంత చక్కగా చక్కగా ప్రముఖులందరూ కూర్చోవడానికి కుర్చీలు కూడా వేయడం జరిగింది. చక్కగా టీవీ ఛానల్ వాళ్ళు కూడా ఇక్కడికి రావడం అనేటువంటిది జరిగింది. చూడండి, ప్రాంగణం అంతా కూడా ఎంతో చక్కగా అలంకరించారు. స్వామివారి హంసవాహనం మరి కాసేపట్లో, మరికొద్ది క్షణాల్లో ఆ స్వామివారు ఆ కొండ పైభాగం నుంచి కిందకు వచ్చి మనందరినీ కూడా ఆశీర్వదించబోతున్నారు. దయచేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.